హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఇదిగోండి, ఈరోజు వీడియో అయితే నేను ఒక రెండు ఐటమ్స్ అయితే బుక్ చేసుకున్నానండి ఆన్లైన్లో. అదైతే ఒకటి వెజిటేబుల్ కట్టరు, ఒకటేమో ఫ్లవర్ వాజ్ లాగా అండి, అంటే ఉర్లీ లాగా అనమాట. అదైతే బుక్ చేసుకున్నాను. అయితే ఎలా వచ్చిందో ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. నాకు కూరగాయలు కట్ చేసుకునేదైతే కొంచెం స్టీల్ది కావాలి అని చెప్పి, ప్లాస్టిక్ది అయితే కట్ చేసేటప్పుడు అవి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి స్టీల్ది తీసుకుందామని ఆన్లైన్లో అయితే చూశానండి. ఆన్లైన్లో అయితే బుక్ చేశాను. అలాగే ఇంకా ఇక్కడైతే ఉర్లి అండి, చిన్నది ఇత్తడిది, ఇదైతే తీసుకున్నాను అనమాట. కాకపోతే ఇది చాలా చిన్నగా వచ్చిందండి. మనకి ఓపెన్ చేసి చూసాకైతే ఇలాగా మన జానతోటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగా మనం ఇలా చేయి పెట్టామంటే కరెక్ట్గా మనకు అరచేయి అంతే ఉంది. అంటే కొన్ని పూలే పడతాయి. కాకపోతే ఇది కొంచెం ఆ అమౌంట్కి కొంచెం ఎక్కువేమో, చిన్న సైజు వచ్చింది కదా అని రిటర్న్ పెడదామా అని ఆలోచిస్తున్నానండి. నేనైతే ఇది రిటర్న్ పెడదామని డిసైడ్ అయ్యానమాట. అంటే చిన్నగా వచ్చింది కదా, అంటే వేరేవి ఇంకా కొన్ని చూశాను, కాకపోతే అవి పెద్దగా వచ్చినాయి. అవి క్వాలిటీ ఎలా ఉంటాయో ఏమో, ఇది చూద్దాం కదా, నచ్చితే బాగుంటే ఉంచుకుందాము, లేదంటే రిటర్న్ చేద్దాము అన్నట్టయితే తీసుకున్నాను అనమాట. అంటే చూసాకైతే కొంచెం ఒక దగ్గర చొట్ట కూడా వచ్చిందండి. ఇదిగోండి చూడండి, చూ తర్వాత చూపిస్తాను. ఇక చిన్న చొట్టలాగైతే వచ్చింది. ఇంకా అది వచ్చాక ఇంకా ఇబ్బంది ఎందుకులే కొత్తదానికి ఇలాగ రావటం అని చెప్పి రిటర్న్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అయితే ఇది అంత వెయిట్ కూడా అనిపించలేదండి. పోనీ చిన్న సైజ్ అయినా కొంచెం వెయిట్ ఉంది అంటే ఉంచుకుందాము అని అనుకున్నాను. కానీ ఇది అంత వెయిట్ కూడా అనిపించలేదు. ప్లస్ చిన్న చొట్ట కూడా వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకా ఎందుకు అని చెప్పి రిటర్న్ అయితే చేసేస్తున్నాను అనమాట. దీనికైతే రెండు పక్కల ఇలా పట్టుకోవటానికి కూడా చిన్న చిన్నవి అయితే ఉన్నాయండి. అవి బాగున్నాయి, కానీ ఇంకా చొట్ట వచ్చేసరికి వద్దులే అనిపించింది. ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం ప్యాకింగ్ బాగానే వచ్చిందండి, కానీ చిన్న సైజు వచ్చింది, ప్లస్ వెయిట్ లేదు, చొట్ట వచ్చిందని చెప్పి నేను ఇంకా రిటర్న్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా సేమ్ అలాగే మళ్ళీ కవర్స్లో పెట్టయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఉర్లి అయితే నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నానండి, కానీ ఇప్పుడు తీసుకున్నాను, కానీ ఇలాగైతే అయిందనమాట. చూద్దాము నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాము, షాపుల్లో అయినా ఇంకెక్కడైనా ట్రై చేస్తాను. బా బాగా ఉంటే మందంగా అలాంటిదే తీసుకుందాము, స్టాండర్డ్గా ఉంటుంది కదా అని ఇంకా అదైతే పక్కన పెట్టేశాను అనమాట. అయితే ఇంకొక వస్తువు అయితే బుక్ చేశానండి. అది చాపింగ్ బోర్డ్ అని చెప్పాను కదండి, స్టీల్ది.
నేను ప్లాస్టిక్ది అయితే మామూలుగా కూరగాయలు కోయటానికి వాడుతున్నాను. కాకపోతే అది ప్లాస్టిక్ అంతా కట్ అయ్యేటప్పుడు అట్లా వస్తుంది అని అంటున్నారు కదా, అందుకు సరే స్లోగా ఇంకా ఇది కూడా స్టీల్ది అయితే తీసుకుందాము అని చెప్పి ఇంకా ఆన్లైన్లో అయితే చూశానండి. ఇంకా ఆన్లైన్లో ఇదైతే బాగా అనిపించింది అనమాట నాకు. ఇంకా ఇదైతే తీసుకున్నాను. అయితే మనకి స్టీల్ దాని మీద కట్ చేసేటప్పుడు కొంచెం చాపింగ్ కత్తులు అయితే మనకి షార్ప్ పోతాయి అని అంటారు. కానీ మనకి ప్లాస్టిక్ కోట్ల మీద వుడ్ మీద అనుకోండి, మనకి వుడ్ అనుకోండి కట్ అవుతూ ఉంటాయి. అది కొంచెం వాటర్ తోటి కడిగినప్పుడు అలాగా మళ్ళీ కొన్ని రోజులకి పాడవుతూ ఉంటుంది. అంటే గ్రీన్ కలర్ లాగా పాచిలాగా వస్తూ ఉంటాయి. అలాగని ప్లాస్టిక్తో వాడామనుకోండి, అది కట్ చేసేటప్పుడు ప్లాస్టిక్ కూడా కట్ అవుతూ ఉంటుంది కదా, మళ్ళీ అది ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇంకా నేను అవి రెండు అయితే అవాయిడ్ చేశానండి. నేను ఎప్పుడు వుడ్ మీద అయితే కట్ చేయలేదు. కాకపోతే ప్లాస్టిక్ అయితే నేను తీసుకుని అంతకుముందు అయితే వాడుతున్నాను. చూస్తున్నారు కదా మీరు, అంతకుముందు నేను వంటలు చేసినప్పుడు అలాంటి వాటిలో ప్లాస్టిక్ దాని మీదే కట్ చేసేదాన్ని. సరే ఇంకా ఇదైతే బాగుంటుంది అని మా ఫ్రెండ్ దగ్గర కూడా చూశానండి, బాగుంది. ఇంకా అందుకని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇదిగో చూసారు కదండి, ఇది మూరలాగా అయితే ఉంది. ఇది ఇలాగా గ్యాస్ బండ మీద పెట్టేస్తే ఇలాగా బండకైతే అతుక్కుపోతుందండి. బాగా అనిపించింది. కాకపోతే కట్ చేసేటప్పుడు కొంచెం శబ్దం అయితే వస్తుంది. అంటే మనకి ప్లాస్టిక్ మీద కట్ చేసేటప్పుడు అంత శబ్దంగా అయితే అనిపించదు. కానీ ఇది చాప్ కట్ చేసేటప్పుడు అయితే కొంచెం లైట్గా శబ్దం అయితే వస్తుందండి, మనం గట్టిగా టకటక కట్ చేసేటప్పుడు ఫాస్ట్గా. కానీ మనకి ప్రాబ్లం ఉండదు కదండి, అంటే కట్ చేసేటప్పుడు ప్లాస్టిక్లు ఇలాంటిది ప్రాబ్లం లేకుండా ఇదైతే బాగా అనిపించిందండి నాకు. నేను ఇదైతే ఉంచుకుంటున్నాను. నాకు సైజు కూడా అయితే బాగా పెద్దగానే అనిపించింది, మూర కంటే పెద్దగా ఉంది, బాగుందన్నమాట. ఇలాగా కిచెన్లో ఐటమ్స్ అప్పుడొకటి అప్పుడొకటి మార్చుకుంటే బాగుంటుంది కదండి. ఇంకా నేనైతే ఇది మార్చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఉర్లి మాత్రం చూడాలి, ఇంకా ఇదైతే రిటర్న్ చేద్దామని పక్కన పెట్టుకున్నాను, అంతే అండి. అయితే ఈ రెండు ప్రోడక్ట్స్ మీకు ఎలా అనిపించినాయి అండి? నేనైతే చాపింగ్ బోర్డ్ అయితే ఉంచుకుంటున్నాను. నాకు చాపింగ్ బోర్డ్ అయితే బాగా నచ్చిందనమాట. ఇంకా ఈరోజు అయితే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మేము గణేశుడి నిమజ్జనం మా ఇంటి ముందుదైతే నిమజ్జనం జరిగేటప్పుడు కూడా చిన్న చిన్న వీడియోస్ అయితే తీసానమాట. అవి కూడా చూ ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ అయితే బాగా డ్రమ్స్ అయితే వాయిస్తున్నారు. పిల్లలు అయితే చాలా బాగా డ్యాన్సులు వేశారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారనమాట.
అసలు గణేషుని నిమజ్జనం అంటేనే పిల్లలు పెద్దలు అందరూ ఉత్సాహంగా డ్యాన్స్లు వేయటం, డీజేలతోటి బ్యాండ్ మేళాలతోటి స్వామివారిని అయితే ఊరేగిస్తారు కదండి. చాలా బాగా అనిపిస్తుంది. అయితే నేను ఇక్కడ ఫేస్లో అవన్నీ అయితే ఏం తీయట్లేదండి. అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు కదండి. ఎందుకు మళ్ళీ మన వల్ల వేరే వాళ్ళకి ప్రాబ్లం ఉండొద్దు అని చెప్పాను. మా అయితే నేను వీడియోస్ అయితే ఫే ఎక్కువ శాతం తీయలేదండి. ఇలా చిన్నపిల్లలు మంచిగా డ్యాన్స్ చేస్తున్నారని చెప్పి ఈ చిన్న చిన్న వీడియోస్ అయితే తీశాను. ఇక్కడైతే మా ఇంటి పక్కన పాప అయితే చక్కగా ఉట్టు అయితే కొడుతున్నాను. అంటే పిల్లలకైతే ఇలా స్టార్ లాగా ఉట్టు అయితే పెట్టారండి. కానీ మళ్ళీ పెద్దవాళ్ళకు కూడా మట్టితోటి అయితే ఉట్టు అయితే పెట్టారనమాట. ఇదిగోండి ఇక్కడ ఇలాగా పేపర్స్ తీసుకొచ్చి పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగా చేశారండి ఈ సంవత్సరం అయితే మాత్రం మాకు మా ఇంటి ముందు వినాయకుడి దగ్గర. ఇక్కడైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పిల్లలందరూ అయితే ఉట్టి కొట్టడానికి అందరూ అయితే ట్రై చేశారండి. తలా నాలుగైదు ఛాన్సులు అయితే ఇచ్చారు. పిల్లలు అలాగా స్టార్ అయితే అన్ని ఛాన్సులు తీసుకున్నారండి. అలాగే మట్ మట్టితో చేసిన ఉట్టి కూడా పెట్టాక అప్పుడు పెద్దవాళ్ళైతే వచ్చి పెద్దవాళ్ళైతే కొట్టారండి. ఇంకా పెద్దవాళ్ళైతే వీడియో తీయలేదులేండి, వాటర్ అవి చల్లుతూ ఉంటారు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇంకా పెద్దవాళ్ళని అయితే తీయలేదన్నమాట. పిల్లలు అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేము ఉట్టు కొడతాం మేము ఉట్టు కొడతామని ప్రతి ఒక్కళ్ళు అయితే ట్రై చేశారండి బాగా. ఇక్కడ పిల్లలందరూ ఉట్టు కొట్టడం అంతా అయిపోయాక తర్వాత స్వామివారి లడ్డు వేలం అయితే జరిగిందండి. ఇక్కడ స్వామివారి దగ్గర అయితే మూడు లడ్డూలు పెట్టారు. అంటే ఒకటి ఎనిమిది కేజీలది, ఒకటి ఆరు కేజీలది, ఒకటి చిన్నద లడ్డు పెట్టారండి. అదే ల మూడో లడ్డు అయితే లక్కీ డ్రా ద్వారాగా పెట్టారనమాట. ఇక్కడ ఇదిగోండి ఈ లడ్డు అయితే ఫార్టీ వన్ థౌజండ్కి అయితే వెళ్ వెళ్ళిందండి పాటలో. అలాగే రెండో లడ్డు అయితే థర్టీ థౌజండ్ అయితే వెళ్ళిందనమాట. మనకు అసలు మెయిన్ లడ్డు వినాయక చవితి అంటేనే లడ్డు వేలము. అసలు ఇది లాస్ట్ రోజు అయితే ఇది ఒక ఉత్సాహంతో అయితే ఉంటుందండి. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే కోట్లలో పోయిందని చెప్తున్నారు టీవీల్లో అయితే. చాలా బాగా అనిపిస్తుందండి. అంటే ఇది లడ్డు మన ఇంటికి రావటం కూడా ఎంతో అదృష్టంగా అయితే భావిస్తారండి. ఈ లడ్డు పాడుకోవటం అనేది ఒక అదృష్టంగా అయితే భావిస్తూ ఉంటారండి లడ్డు ఇంటికి రావటం. అయితే ఇంటికి తీసుకొచ్చాక పూజ అవి చేసుకొని మన చుట్టుపక్కల బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ అయితే పంచుతారండి. అలాగే ఇంకా ఎక్కువ ఉందనుకోండి కొంత కొంతమంది అయితే చక్కగా పొలాల్లో అలా అలా కూడా చల్లుతారంటండి. ఇదిగోండి ఇక్కడైతే లక్కీ డ్రా లడ్డు అయితే తీస్తున్నారండి. లక్కీ డ్రాకి అయితే ఇక్కడ థర్టీ రూపీస్ అయితే పెట్టారనమాట. అందరూ ఎవరికి ఎన్ని లా టికెట్స్ అయినా తీసుకొని ఇందులో అయితే వేయాలండి. మన పేరు, ఫోన్ నెంబరు ఇవన్నీ రాసి అయితే ఆ బాక్స్లో వేస్తే అదైతే తీసుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ చిన్న లడ్డు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఉంటారండి తను, తనకైతే వచ్చిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగిందండి మంచిగా. ఇంకా స్వామివారిని అయితే ఇంకా తీసుకెళ్లారనమాట.
ఇక్కడ మా కాలనీలో వినాయకుడు అండి. ఇక్కడ ఇదైతే చాలా బాగా చేస్తారు. ఇక్కడ కూడా మా కాలనీ మొత్తం అయితే ఇక్కడ మొత్తం అందరూ వస్తారండి. ఇక్కడ ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడినే పెడుతున్నారు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అయితే. అంతకుముందు కొంచెం పెద్ద వినాయకుడిని పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక సిక్స్ ఇయర్స్ నుంచి అయితే ఇట్లాగా మట్టి వినాయకుడినే పెడుతున్నారండి. డెకరేషన్ మాత్రం ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారు. అలాగే అన్నదానం కూడా వేల మంది వస్తారండి ఇక్కడికి. చాలా ప్రత్యేకంగా అయితే ఉంటుంది ఇక్కడ అన్నదానం అయితే మాత్రం. ఇక్కడ చూడండి, పిల్లలు చక్కగా గుంజిళ్ళు అయితే తీస్తున్నారండి. వినాయకుడి దగ్గర గుంజిళ్ళు తీయటం మంచిది కదా. అలాగే ఇది ఫ్రైడే రోజు అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం కుంకుమ పూజ కూడా చేస్తారనమాట. ఓకేనండి, కుంకుమ పూజ వీడియో అయితే షార్ట్ వీడియో పెడుతున్నాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనండి, bye. Thank you for watching.